Visakha railway zone పై ఆశలు చిగురిస్తున్నాయి. రాష్ట్రంలో ప్రభుత్వం మారడం, కేంద్రంలో ఏపీ ఎంపీలకు ప్రాధాన్యత పెరగటంతో రైల్వే జోన్ ఫైల్ బూజు దులిపే ప్రయత్నాలు మొదలయ్యాయి. రాష్ట్ర విభజన హామీల్లో ఒకటైన రైల్వే జోన్ 10 ఏళ్లుగా కలగానే మిగిలింది. ఉత్తరాంధ్ర అభివృద్ధికి ఎంతో కీలకమైన ఈ ప్రాజెక్టును పట్టాలెక్కించడం కొత్త ప్రభుత్వానికి ప్రతిష్టాత్మకంగా మారింది.
విశాఖ కేంద్రంగా దక్షిణ కోస్తా రైల్వే జోన్ ఏర్పాటుపై ఆశలు చిగురిస్తున్నాయి. 2019 ఫిబ్రవరి 27న కేంద్ర ప్రభుత్వం విశాఖపట్నం కేంద్రంగా దక్షిణ కోస్తా రైల్వే జోన్ను ప్రకటించింది. ఆ వెంటనే అంటే 2019 మార్చి 8న సౌత్ కోస్ట్ రైల్వే జోన్కు ఆఫీసర్ ఆన్ స్పెషల్ డ్యూటీ ఓఎస్డీని నియమించింది. అదే ఏడాది సెప్టెంబర్ మొదటి వారంలో దక్షిణ కోస్తా రైల్వే జోన్ డిపిఆర్ను రైల్వే బోర్డుకు అందజేశారు. కానీ ఇప్పటికీ జోన్కు సంబంధించిన ఎటువంటి పనులు ప్రారంభం కాలేదు. ఫలితంగా విశాఖ డివిజన్ తూర్పు కోస్తా రైల్వేగానే కొనసాగుతోంది. విశాఖ జోన్ రాష్ట్ర విభజన హామీల్లో ఒకటి. 2014 ఎన్నికల్లో టీడీపీ బీజేపీ కూటమి నేతలు ఇదే అంశాన్ని హామీగా ఇచ్చారు. అప్పట్లో కేంద్రంలో బీజేపీ, ఏపీలో టీడీపీ అధికారంలోకి వచ్చినా రైల్వే జోన్ ప్రతిపాదన మాత్రం ముందుకు కదల్లేదు. దీంతో 2018లో బీజేపీకి మద్దతు ఉపసంహరించుకుంది టీడీపీ. ఆ తర్వాత ఎన్నికలకు ముందు 2019లో విశాఖ జోన్ ప్రకటన చేసి తన హామీని నెరవేర్చుకున్నట్లు చెప్పుకుంది బీజేపీ. ప్రకటన విడుదలై 5-6 ఏళ్లు అయినా జోన్ కోసం ఒక్క ఇటుక పడలేదు. పైగా గత ఎన్నికల ముందు రైల్వే జోన్ కోసం వైసీపీ ప్రభుత్వం సహకరించలేదని బాంబు పేల్చారు అప్పటి రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్. ఎన్నికల్లో కూడా ఇదే ప్రధాన అంశంగా మారడం వైసీపీ నష్టపోవడం జరిగింది. ఇక ప్రస్తుతం రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం కొలువు తీరనుండడం, ఉత్తరాంధ్ర ప్రాంతానికి చెందిన శ్రీకాకుళం ఎంపీ రామ్మోహన్ నాయుడు కేంద్ర మంత్రిగా నియమితులు కావడంతో విశాఖ రైల్వే జోన్కు కదలిక వచ్చే పరిస్థితులు కనిపిస్తున్నాయి. రామ్మోహన్ నాయుడు కూడా పలుమార్లు విశాఖ జోన్ కోసం పార్లమెంటులో తన గళం వినిపించారు. ఇప్పుడు రామ్మోహన్ మంత్రిగా ఉండడంతో కేంద్రంపై ఒత్తిడి తెచ్చి రైల్వే జోన్కు ప్రాణం పోసే పరిస్థితులు కనిపిస్తున్నాయి. జోన్ ఏర్పాటులో భూ కేటాయింపులే ప్రధాన అడ్డంకిగా చెబుతున్నారు. గత ప్రభుత్వం ముడసర్లోవా రిజర్వాయర్ సమీపంలోని కృష్ణాపురంలో 55 ఎకరాల భూమి కేటాయించినట్లు చెప్తున్నారు. అయితే ఆ భూమి వాటర్ ప్రాజెక్టుకు సమీపంలో ఉండడం వల్ల భవన నిర్మాణాలకు అభ్యంతరాలు వచ్చే అవకాశం ఉందని వాటిని తిరస్కరిస్తోంది రైల్వే శాఖ. వైసీపీ ప్రభుత్వం మాత్రం మొండిగా అవే భూములు తీసుకోవాలన్నట్లు పట్టుదల ప్రదర్శించింది. ప్రస్తుతం కొత్త ప్రభుత్వం భూ సమస్యను పరిష్కరిస్తే రైల్వే జోన్కు ఉన్న ప్రధాన అడ్డంకి తొలగిపోయే అవకాశం ఉంది.
Visakha Railway Zone Uttarandhra వాసుల చిరకాల కల. జోన్తో పాటు కోచ్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేయాలని ఇక్కడి వారు చాలా కాలంగా డిమాండ్ చేస్తున్నారు.
40 28 1 lakh లోపు ఉండొచ్చు.
ఇప్పుడు తమ ప్రాంత ప్రతినిధి కేబినెట్లో ఉండడం, టీడీపీ కూడా జోన్కు అనుకూలంగా ఉండడంతో వీలైనంత త్వరగా దక్షిణ కోస్తా జోన్ ప్రారంభమవ్వాలని ఆశిస్తున్నారు.
1 లోపే. 60 1 కూడా లేదు.